హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే నిన్న ఆదివారం తీసుకున్నానండి. ఉదయాన్నే చర్చికి వెళ్ళిపోయాము. పిల్లల్ని తీసుకుని నేనైతే చర్చికి వెళ్ళాను. తర్వాత చర్చి నుంచి వచ్చి ఇక రెండు గంటలు రెండున్నర అలా అవుతుందండి. అప్పుడేమో బట్టలు నానబెట్టేసి మొత్తం అన్నీ కూడా ఉతికేసి ఇలా ఆరబెడుతున్నాను. ఆదివారం కూడా కాస్తంత రెస్ట్ తీసుకోవాలని అనిపిస్తుంది. కానీ శనివారం శుక్రవారం అయితే నేను ఇంటి దగ్గర లేకుండా ఊరు వెళ్ళడం వల్ల ఆ రెండు రోజుల బట్టలు కూడా చాలా ఎక్కువైపోయాయండి. ఇంకా సోమవారానికి చాలా ఉంటాయి కాబట్టి ఇక నేను ఆదివారం మధ్యాహ్నం నుంచి అయితే బట్టలు ఉతికేసుకుని నా పని ఆ చర్చి నుంచి రాగానే మరలా స్టార్ట్ చేశాను. ఎక్కువైనా పర్వాలేదు అని బద్దకించేస్తే ఆ బట్టలు అయితే అలానే ఉంటాయండి. కానీ పిల్లలకి యూనిఫామ్స్ కూడా ఉంటాయి కదా, వాటినైనా ఉతకాలి కాబట్టి వాటితో పాటు ఇంకాస్త బట్టలు మొత్తం అన్నీ కూడా పెట్టేసుకుని ఉతికేసాను. ఒక పని అయితే అక్కడతోటి కంప్లీట్ అయిందండి. బట్టలు అయితే నేను రెండున్నరకే ఉతకడం స్టార్ట్ చేశాను. ఇక మా వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా లేచి మూడు మూడున్నర టైంలో అయితే టీలు పెట్టమంటారు. ఇక అవి జాడించేసి ఆరేయకుండానే టీ పెట్టి వాళ్ళకి ఇచ్చేసి ఇక అవి ఆరేసుకున్న తర్వాత గిన్నెలు అయితే ముందే బయటకు తెచ్చేసుకుని ఉంచుకున్నాను. చర్చి నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఇక పెద్దవాళ్ళము నేను అందరం భోంచేసిన తర్వాత గిన్నెలన్నీ కూడా ఇక నేను లోపల ఉంచకుండా తెచ్చేసి ఇక్కడ పెట్టేశానండి. ఇక ఎలాగో బట్టలు ఉతుకుతాను కదా, ఆ ఉతికిన వెంటనే గిన్నెలు కూడా తోమేసుకోవచ్చు అనుకున్నాను. త్వర త్వరగా మా వాళ్ళు లేవకుండానే ఉదయాన్నైనా మధ్యాహ్నమైనా పిల్లలు పెద్దవాళ్ళు లేవకుండానే అన్ని పనులు చక్కబెట్టేసుకుందాం అనుకుంటానండి. కానీ ఇక ఒక్కొక్కసారి అయితే వాళ్ళు లేచి వచ్చేస్తారు. ఇక వాళ్ళ సంగతి చూసిన తర్వాత వీటి సంగతి చూడాలి. ఉదయం వేళల్లోనూ సాయంత్రం వేళల్లోనూ టీ అయితే అలవాటు ఉందండి మా వాళ్ళకి, ఇంకా నాకు కూడా. టీ పెట్టడం ఎంతో ప్రాసెస్ ఉండదు కానండి, అది పెట్టి అందరికీ సర్వ్ చేసేటప్పటికైతే చాలా టైం పడుతుంది. ఇంకా టీ పెట్టకపోవడమే మంచిది అనిపిస్తుందండి. కానీ అలవాటు పడిన ప్రాణాలు కదా, మరి టీ అయితే తాగాలి. ఎంత పని బిజీలో ఉన్నా కానీ ఉదయాన్నే సాయంత్రం టీ అనేది కంపల్సరీ అందరికీ ఇవ్వాల్సిందేనండి. ఇంకా స్నాక్స్ అంటారా, ఏ ఒకటి ఉంటాయిలేండి ఇంట్లోనూ. ఇంకా బయట నుంచి మా వారు ఏడు తీసుకొస్తారు. ఉన్నా కానండి మా వాళ్ళకి మాత్రం అంటే పిల్లలకి బయట నుంచి వచ్చే ఐస్ క్రీమ్లు ఇంకా కుర్కురేలు ఇవి ఉంటాయి చూడండి, లేసులు ఇవే అడుగుతారు పిల్లలు. ఎవరైనా అంతేనండి, ఇంట్లో ఉన్నది ఏదైనా సరే నచ్చదు కదా. ఇంకా నేను వాళ్ళకి టీ ఇచ్చిన తర్వాత గిన్నెలన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా తోమేసుకోవడం అయితే మొదలుపెట్టానండి. ఎక్కడో వాళ్ళని అక్కడ బయటకు తోలేసిన తర్వాత పొద్దున్నే నా పని నేను ప్రశాంతంగా చేసుకుంటాను. కానీ ఈ ఆదివారం మాత్రం అంతా ఇంటి దగ్గరే ఉంటారు పెద్దవాళ్ళు పిల్లలు అందరూను. ఇక వాళ్ళని చూసుకుంటూ నేను ఒక పని అయితే ఇలా చేసుకుంటూ ఉంటాను. పిల్లలు కదండి, బయట పిల్లలు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళ అరుపులు బొబ్బలు ఇవి వినపడుతూనే ఉంటాయి. ఇంకా వాళ్ళని ఏం చేస్తారో ఏంటో అని వాళ్ళ మీద ఒక కన్నేసి ఇలా పనుల మీద కూడా ఒక కన్నేసుకుంటూ ఉంటాను. ఆదివారం వచ్చిందంటే సెలవని ఓ తెగ సంబరం పడిపోతారు కానండి, పిల్లలకైతే సంబరమేలేండి, కానీ అమ్మలకైతేనే సంబరం కాదు, ఇంకాస్త పని అయితే ఎక్కువగానే ఉంటుంది.
మామూలు రోజుల్లో అయితే బాక్స్ పెట్టేసి ఒక రెండు గంటలు కష్టపడితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. అదే ఆదివారం అయితే పొద్దున్న మొదలుపెట్టి రాత్రి వరకు వాళ్ళని కాపలా కాయవలసిందేనండి. పిల్లలు కాస్తంత మనం అజాగ్రత్తగా ఉన్నామంటే ఏం చేస్తారో ఏంటో అని ఒకటే భయం అనమాట. సెలవు రోజులు వచ్చాయంటే కళ్ళు మొత్తం వాళ్ళ మీదకే వెళ్ళిపోతాయండి. మాకైతే ఇంట్లో ప్రతి ఒక్కరం కూడా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాము. ఎందుకంటే ప్రమాదకరమైన పనులు కూడా ఆటలు కూడా ఆడుతూ ఉంటారు కదండి, అందుకనే భయం వేస్తూ ఉంటుంది సెలవులు వచ్చాయంటే. మా అబ్బాయి ఉన్నాడంటే కరెంటుతోటే ప్రయోగాలు చేస్తూ ఉంటాడండి. స్విచ్ బోర్డుల దగ్గర బ్యాటరీలతోటి ఏవేవో చేయాలని తెగ ఆరాట పడిపోతూ ఉంటాడు. ఇక దాన్ని ఒక కంట అయితే కనిపెట్టాలి. ఇంకా మా చిన్న పాప అయితే గ్యాంగ్ను మొత్తం తీసుకొచ్చేసి అక్కడ చాలా రకాల ఆటలు అయితే మొదలు పెడుతూ ఉంటుందండి. అందులో కొన్ని కొన్ని ఆటలు అయితే వంటలు చేస్తారండి కత్తిపీటలతోటి, ఇంకా చాకులతోటి కూడా పని ఉంటుంది కదండి ఆ టైంలో. ఇంకా ఒక్కోసారి అయితే పొయ్యిలంటించి నిజమైన వంటలు కూడా చేయడానికి చూస్తారు. అక్కడ చిన్న పొయ్యిలు అలాంటివి పెట్టుకుని ఇక నేను అక్కడ కూర్చొని వాళ్ళ అత్తో ఎవరో ఒకళ్ళు అలా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఆటలాడుతూ ఉంటారనమాట. అలా పద్దాగా ఆటలాడించాలంటే కష్టం కదండి. ఇక వాళ్ళని అలా కనిపెట్టుకుంటూనే పనులు చేసుకుంటాను. ఇంకా మా పెద్ద పాప అయితే రోజు సాయంత్రం వేళల్లో స్కూల్ నుంచి రాగానే వాకిలు తుడిచేసి అప్పుడు హోంవర్క్స్ అయితే రాసుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఈరోజు ఆదివారం కాబట్టి యూత్ మీటింగ్ ఉంటుందండి. ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది. ఇక ఐదు గంటలకే వాళ్ళు జడేసుకోవడం, రెడీ అవ్వడం ఇది చేస్తూ ఉంటారు కాబట్టి ఇక వాకిలు నేనే తుడిచేసుకుంటున్నాను ఈరోజు. ఆదివారం అయితే నేనే తుడుచుకుంటాను. ఇక మిగతా రోజుల్లో అయితే పాప తుడుస్తుందండి సాయంత్రం వేళల్లోనూ. ఇక్కడ మా కుక్క పిల్ల ఉన్న ప్లేస్లో అయితే గొర్రె కూడా ఉండేదండి. అది ఉన్నప్పుడైతే చాలా చాలా టైం పట్టేది. దాని దగ్గర ఉన్న వేస్ట్ అంతా తుడిచి నీట్గా రోడ్డు కూడా తుడుచుకునేటప్పటికి చాలా టైం పట్టేసేది. కానీ ఇప్పుడైతే ఆ పని లేదు. కానీ నాకు పని లేదనే దానికన్నా గొర్రె లేదనేదే ఎక్కువ బాధ అండి. పని ఎంతున్నా చేసుకుంటాను, కానీ గొర్రె ఒక్కోసారి గుర్తుకొచ్చినప్పుడైతే బాధగా అనిపిస్తుంది. ఇలా పనులు చేసుకోవాలి కానండి, వారంతో సంబంధం ఏముందండి మనకి. ఆ వారం ఈ వారం అనేది ఏమీ లేదు. ఎన్నో యుద్ధాలు జరిగాయండి ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కావాలని. ఎవరిస్తారండి మనకి సెలవు? ఇంకా ఎక్స్ట్రా పనులు ఏమైనా ఉంటే అది ఈ ఆదివారంలోనే యాడ్ అవుతూ ఉంటాయి. పిల్లలకి ఇంటి దగ్గర ఉండి చూసుకోవడం, వాళ్ళని చూసుకుంటూనే ఇలా పనులు చేసుకోవడం చాలా చాలా కష్టం కదండి. చిన్నపిల్లలప్పుడైతే ఎలా అయిపోయినాయో ఆ రోజులన్నీ తలుచుకుంటుంటే అదొక విచిత్రమైన లోకంలాగా అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, మంచి చెడులు వాళ్ళకి తెలుస్తున్నాయి. అయినా భయంగానే ఉంటుంది వాళ్ళు ఏం చేస్తారో ఏంటో అనేసి. ఇంకా నేనైతే ఆదివారం రెస్ట్ తీసుకోవాలి, ఇంకా పనులు తగ్గించుకోవాలి అనేది ఏమి ఉండదండి. ఆ వారమైనా ఈ వారమైనా వారంలో ఏ వారమైనా సరే నేను పని ఎక్కువ ఉందంటే నాకు చేసేయాలనిపిస్తే మధ్యాహ్నం నుంచి అయినా పని మొదలు పెట్టేసుకుంటాను. ఇక బట్టలు సాయంత్రం వేళల్లో ఏం ఆరుతాయి అనుకుంటారు కానండి, ఇక నైట్ అలా ఉంచేస్తాను. ఎలాగూ మనకి వర్షాలు అయితే రావట్లేదు కదా, ఇక రేపు ఆ టైంకి అయితే ఆరిపోతాయి ఎండొచ్చే టైంకి, అప్పుడు తీసేయవచ్చు అనేసి నైట్ అలా ఉంచేస్తానమాట.
చేసేయాలి అనే పట్టుదల వచ్చిందంటే నేను అది ఎంత టైం లేకపోయినా కానీ చేసేయడానికే చూస్తానండి. మరలా దాన్ని దాని వైపు చూడకుండా ఉన్నానంటే ఆ పని అక్కడే ఉంటుంది. ఇంకా మనకి ఆదివారం ఎవరో సెలవిస్తారని ఎందుకు అనుకోవాలండి? ఇంకెవరు వస్తారు మనకు సెలవు ఇవ్వడానికి? మన వాళ్ళకి ఎవరు చేసి పెడతారు? ఈ పనులన్నీ కూడా మొండికెత్తి వేసేసి మనము ఏం చేయగలము? రేపటికి ఈ పనులతో పాటు ఇంకొన్ని పనులు యాడ్ అవుతాయి కదా. ఈ ఆదివారం చేసుకునేవి ఆదివారమే చేసుకోవాలి. ఏ వారంలోనైనా పనులు ఉంటాయి కదండి మనకి, పనులు తప్పవు. పనులు లేని రోజులంటూ అసలు ఏముంటాయి? పనులు లేని వారం అంటూ అసలు ఉంటుందా? ఆదివారం మాత్రం మనకి పనులు లేకుండా ఉండాలి అని ఎందుకు అనుకుంటాం మనం? వీకెండ్ అంతా అందరూ కష్టపడతారు, అందరూ ఇంటి దగ్గర ఉంటారు, మన ఆడవాళ్ళం మాత్రమే కష్టపడతామని అనుకుంటాం. కానీ మరి ఆడవాళ్ళకి రాత దేవుడు ఆ విధంగా రాశాడు. మన చేతికి కమ్మనైన వంటలతో పాటు పనులు కూడా అప్పచెప్పారు కాబట్టి ఇంటి పనులు, వంట పనులు, పిల్లల పనులు అన్నీ మనమే చూసుకోవాలనేసి ఆదివారం కూడా మనకి రెస్ట్ లేదండి. అసలు రెస్ట్ తీసుకోవాలని ఎలా అనిపిస్తుందండి? కళ్ళ ముందు గంపెడు పని కనపడుతూ ఉంటే అలా అని ఎవరికి అనిపిస్తుంది చెప్పండి? నాకైతే అనిపించదు. పని ఎప్పుడైపోద్ది, ఎప్పుడు ప్రశాంతంగా ఉందామనే చూస్తాను. అది ఆదివారం అవనివ్వండి, మరి ఏ వారం అవనివ్వండి. ఇంకా పనులు అయితే మొదలు పెట్టుకున్నానండి. వాకిలు తుడిచేశాను కదా. ఇంక మా వాళ్ళైతే పిల్లలు బయట ఆడుతూ ఉన్నారు. వదిన మా మేనకోళ్ళు అయితే బయట కూర్చుని తలదూకుంటూ ఉన్నారు. ఇక పొయ్యి అంటించి నీళ్ళ కుండ వేసేసాను. అది కాగిన తర్వాత ఎసరు కూడా పెట్టానండి. పిల్లలైతే ఆల్రెడీ యూత్ మీటింగ్కి వెళ్ళిపోయారు స్నానాలు అవి చేసేసి. ఇంకా నేను బియ్యం తీసి కడుక్కొని అక్కడ పెట్టేసుకుని అన్నం చూసుకుంటూనే వంట పని కూడా చూసుకోవాలి గ్యాస్ దగ్గర. ఇంకా మామయ్య గారికి కూడా నీళ్ళు తోడేసి అక్కడ పెట్టేశానండి. ఇంకా ఆయన కూడా సందకాడే చేసేస్తే స్నానము శీతాకాలంలాగా ఉంటుంది కదండి, చలొచ్చేస్తుంది. ఇక పెద్దవాళ్ళు ఇలాంటి టైంలోనే చేసేయాలి, వెలుతురుండగా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళమైనా ఎవరమైనా కానీ చలి ఎక్కువగా ఉన్నప్పుడు ముందు చేసేయడమే మంచిదండి. ఇక మా చిన్న పాప అయితే అటు ఆడి ఇటు ఆడి చూడండి, ఇంకా బాతింగ్ ఏమీ లేదు. ఇక పెద్ద పాప అయితే వచ్చేసింది యూత్ మీటింగ్కి వెళ్ళి. ఫోన్ అయితే నేను వీళ్ళకి ఇవ్వట్లేదండి. టీవీ కూడా రిపేర్ వచ్చేసింది. పాపం ఏమీ ఊసిపోక వాళ్ళ అత్త దగ్గర కూర్చుని ఫోన్ చూస్తూ ఉన్నారు. మామయ్య అత్తయ్య అయితే వీళ్ళు చేసే అల్లరి పనులు అవి చూసుకుంటూ అలా నవ్వుకుంటూ ఉంటారు. నన్ను ఏమీ చేయనివ్వరండి అసలు. వాళ్ళు ఎంత ఇసిగించినా సరే నేను వాళ్ళని అసలు ఏమన్నంటే ఊరుకోరు. తాతకి నాయనమ్మకి ఆ మాత్రం ఉంటుంది కదండి మరి. ఇక నా వంట సంగతి అయితే మరి చికెన్ తెచ్చారండి. చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఫ్రైకి బాగా పెద్ద మూకుడైతే నా దగ్గర లేదు, అందుకనే చికెన్ వండే కర్రీ వండే దాంట్లోనే ఇలా వేయించేస్తూ ఉంటాను. చికెన్ మసాలా మాత్రమే వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను, ధనియాల పౌడి, గరం మసాలా లాంటివి ఏమీ వేయకుండా చికెన్ మసాలా వేసి కొద్దిగా కొత్తిమీర ఉంటే వేస్తాను, లేదంటే లేదు. చికెన్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకో పది నిమిషాల్లో దించేస్తామనగా ఈ మసాలా ఇంకా కొత్తిమీర కూడా వేసి అలా ఒక పది నిమిషాలు అయితే మగ్గనిస్తానండి. ఇలా చేసుకుంటే ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చాలా చాలా సింపుల్ అండి. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చికెన్ కర్రీ చాలా సూపర్గా వండుతారు. ఈ విధంగా ఉల్లిపాయలు అవసరం లేదు, పచ్చిమిరపకాయలు మాత్రమే వేస్తాను. ఇంకా పక్కన అయితే కొద్దిగా గ్రేవీ కర్రీ లాగా అయితే వండుతున్నాను. కొద్దిగా అయితే చిక్కుడుకాయలు వేసి, చిక్కుడుకాయల సీజన్ వెళ్ళే వరకు కూడా మా వారు చికెన్లో చిక్కుడుకాయలు వేయమంటారు, ఆయనకి అంత ఇష్టం. ఇక ఆయనతో పాటు ఇంట్లో మేము కూడా తింటాంలేండి. పిల్లలకి ఎలాగో ఫ్రై చేశాను కదా, ఇక ఆయన కోసం అయితే కొద్దిగా కూర అయితే వండుతున్నాను. రెండు ఒకేసారి ఇలా పొయ్యి మీద పెట్టేసుకుని చూసుకోవడం కొంచెం ఇబ్బందిగా అనిపించినా కానీ చేసేయాలండి, తప్పదు. ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి ఏం చేస్తాను, అందుకే రెండు ఒకేసారి చేసేసాను అనమాట. చికెన్ చిక్కుడుకాయ కాస్తంత విచిత్రంగానే ఉండొచ్చండి కొన్ని కొన్ని ఏరియాల వాళ్ళకి తెలియదు. కానీ చికెను మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయల్లో వేసేసి వేయించేటప్పుడే అది నీరు మొత్తం పోయిన తర్వాత ఈ చిక్కుడుకాయలు కూడా ఒక గుప్పెడు వేసుకుని మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం వేసుకుని యాజ్ it is మనం చికెన్ కర్రీ ఎలా వండుతామో అలానేనండి. ఇంకా కూర వండడం అయితే రెడీ అయిపోయినట్టే, సిమ్లో ఉంచాను. ఇంకా మా వాళ్ళు ఏం చేస్తున్నారా అని చూస్తే పాపం హోంవర్క్స్ రాస్తున్నారండి. ఆదివారం వీళ్ళకి కూడా రెస్ట్ లేదండి పాపం. చర్చికి వెళ్తారా, నాతో పాటు వస్తారా, మరలా యూత్ మీటింగ్కి వెళ్తారా, వస్తారు. ఇక హోంవర్క్స్ అయితే రాసుకుంటారు. ఇంటి దగ్గర కూడా ఫ్యామిలీ ప్రేయర్ అయితే ఉంటుందండి. పాపం ఆ ప్రేయర్లో కూడా పాపం ఏంటండి మరి, అది మన బాధ్యత కదా, ప్రతిరోజు ప్రేయర్ చేసుకోవాలి. ఇక అది చేసుకున్న తర్వాత హోంవర్క్స్ అయితే చేయడం మొదలు పెడతారు. అమ్మ నా రైటింగ్ ఎలా ఉందో అడుగమ్మా, నా రైటింగ్ చూపించమ్మా అంటుంది మా చిన్న అమ్మాయి హ్యాపీ. ఇక మా బాబు అయితే బుక్స్ ఏం తీసుకెళ్ళాలా అనేసి చూసుకుంటున్నాడు. పెద్ద పాప కూడా హోంవర్క్స్ అయితే చేస్తుందండి. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగుతారు. నేనేమో తెలుగు మీడియం, వాళ్ళేమో ఇంగ్లీష్ మీడియం. తెలిస్తే చెప్తాను, లేదంటే బాబు చెప్తాడు. మ్యాక్సిమం అన్నీ చెప్పేస్తానండి, కానీ మ్యాథ్స్ మాత్రం స్టెప్ బై స్టెప్ ఇంగ్లీష్లో చెప్పాలి కదండి, నాకేమో తెలుగులోనే వస్తుంది, అక్కడే తిరగాల్సి వస్తుంది అనమాట. ఇంకా మనకి పనులు లేని రోజులంటూ ఏముంటాయండి, ఆదివారం అయినా కానీ పనులు తప్పవు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.